ఓం నమ శివాయ నమః. తదుపరి రాశి Kumbha Rasi. ఈ Kumbha Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం దాకా ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది అనేది ఇప్పుడు చెప్పబోతున్నాం. ఈ Kumbha Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ ధనిష్టా నక్షత్రము మూడు నాలుగు పాదములనగా, శతాభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, పూర్వభద్రా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా కలిస్తేనే Kumbha Rasi ఫలితం. ఈ Kumbha Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట గడియం, కళ్యాణము, వ్యాపారము, ఉద్యోగము, విదేశ ప్రయాణాలు, ఆరోగ్య సమస్యలు, వైవాహిక జీవితం ఎలా ఉందో అనేది ఇప్పుడు తెలుసుకో. మరి ముఖ్యంగా ఆదాయం విషయంలో చూసుకుంటే ఎనిమిది శాతం ఆదాయంలో కనబడుతుంది. ఖర్చు చూసుకుంటే పద్నాలుగు, అంటే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉంది. మరి ఖర్చు ఉన్నదాని వల్ల వీళ్ళు ఎంత డబ్బు సంపాదించినా కూడా అవి ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూనే ఉంటాయి. కాబట్టి వీళ్ళు కుటుంబాన్ని గురించి, కుటుంబ బాధ్యతల గురించి, ఇంట్లో ఉండవలసిన వాళ్ళు, పెద్దవాళ్ళు, కుటుంబాల గురించి, అన్నాదమ్ములు, అక్కచెల్లెళ్ళ గురించి అన్ని బాధ్యతలు వీళ్ళు పట్టుకొని వాళ్ళ బాధ్యతలు వీళ్ళ మీద వేసుకొని ఇలా భార్యా పిల్లల్ని పక్కకు వదిలేసేసి ఆ సమస్యలన్నీ వీళ్ళు తెచ్చుకొని వాళ్ళ గురించి పోరాటం చేసుకొని చాలా వరకు అధోగతి పాలైపోతుంటారు. అంటే ముందు ఇలా ఇంట్లో చూసుకునే తెలియదు కానీ ఏరే వాళ్ళకి హెల్ప్ చేయటం, ఏరే వాళ్ళ ఇల్లు గురించి హెల్ప్ చేయటం అలాంటివి చేస్తుంటారు వీళ్ళు ఎక్కువ శాతం. అంటే ప్రజాసేవ, ఆ ప్రజాసేవ ఇంట్లో చేసిన తర్వాతే కదా మనం బయట చేయాల్సింది. ముందు ఇల్లు బాగు చేసుకున్న తర్వాతే కదా మన ఊరిని అందరం బాగు చేయాల్సింది. అలాగా వీళ్ళు మొత్తం ముందు ఊరినే బాగు చేస్తుంటారు, ఇల్లును ఇల్లు కాకోకుండా ఊరినే బాగు చేస్తుంటారు. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు వీళ్ళు. కానీ ఏదైనా యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా ఓపెన్గా ఉంటారు. కానీ ఎదుటివాడు పని వచ్చిందిరా అంటే నా పని అనుకొని భావించి దాన్ని ఖచ్చితంగా కష్టపడతారు. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. కాబట్టి మనసు మంచిది, యథా యథార్థమైన మనసు వెళ్ది. నిండుకుండ హృదయం అంటే, నిండుకుండ హృదయం అంటే నీళ్ళు కదలకోకుండా నిలబడిపోతాయి కదా, నిండుగా ఉంటాయి కదా, అలాంటి మనస్తత్వం. అలాంటి మనస్తత్వం గలవాళ్ళు ఇలా మేనుగా ధన విధానంలో చూస్తే ఆ విధంగా ఉంది. మరి వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో చూసుకుంటే చాలా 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 మార్పులు కొన్ని రావటం, కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని చేయటం, కొన్ని విదేశాల ప్రయాణాలు కొన్ని వెళ్ళటం, ఆ విదేశాల ప్రయాణాలలో కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని కొన్ని చేయటం, కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే ఇలా జాతక యోగంలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఆరోగ్యపరంగా చూసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ Kumbha Rasi లో ఉండవలసిన వాళ్ళకి వాహనములు, కొత్త కొత్త వాహనములు, కొత్త కొత్త గృహ ప్రవేశములు కొన్ని చేయాల్సిన ఇలా జాతకంలో కొన్ని రాబోతున్నాయి. మరి పెళ్ళిళ్ళు ఎన్నో రోజుల నుంచి పెళ్ళిళ్ళు కాకోకుండా సతమతం అయిపోయి సికాకు పడుతూ ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళకి కళ్యాణ యోగము, కళ్యాణ ప్రాప్తి యోగము, కలిసి వచ్చే యోగము, అదృష్ట యోగము, కలిసి వచ్చే టైంలో నడిచి వచ్చే బిడ్డ పుట్టినట్టుగా వాళ్ళకి ఆ అదృష్ట యోగం అనేది కనబడుతుంది. మరి ముఖ్యంగా వైవాహిక జీవితంలో చూసుకుంటే కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకోకోకుండా నేను ఎక్కిన గుర్రానికి మూడే కాళ్ళు అంటే నాలుగో కాళ్ళు కూడా ఉంటుంది. గుర్రానికి నాలుగు కాళ్ళు ఉంటాయి. ఆ విధంగా మనం చేసే పని కూడా ప్రజలకు నచ్చాలి, ఇంట్లో వాళ్ళకి నచ్చాలి. మనం చేసేది మనకే నచ్చితే కాదు, అందరికి నచ్చాలంటే కొంత ఆలోచించి చేయాలి. తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. మరి ముఖ్యంగా కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన భూములు కానీ, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని కార్యక్రమాలు కానీ కొన్ని పూర్తి కావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని దగ్గరికి వచ్చినాయి. మరి ఇప్పుడు టయాలు కూడా కొంత అనుకూలంగా లేని దాని వలన మనస్సు శాంతి లేకోకుండా మానసికంగా కొన్ని ఇబ్బందులు పడుతూ ఏ ఏ కార్యక్రమం చేసినా కొన్ని ఇబ్బందులు కార్యక్రమాలు కొన్ని కనబడుతున్నాయి. మరి సినీ ఫీల్డ్లో కానీ, రాజకీయ నాయకుల్లో కానీ కొన్ని కొత్త కొత్త బిజినెస్లు అంటే రియల్ ఎస్టేట్లో కానీ, తర్వాత షేర్ మార్కెట్ లాంటివి కానీ ఈ ఉగాదిలో వీళ్ళకి పెట్టినట్టుగైతే వచ్చే ఉగాది కల్లా వీళ్ళకి అనుకున్న పనులు, అనుకున్న కార్యక్రమాలు హండ్రెడ్ శాతం వీళ్ళకి కరెక్ట్గా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ఏ కార్యక్రమం చేసినా కూడా కొంచెం ధైర్యంగా చేసినట్టుగైతే వీళ్ళకి ఆ భగవంతుడు దయ వల్ల అన్ని విధానాల్లో వీళ్ళు ముందుకు పోతారు. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో డేర్ చేయరు వీళ్ళు. ఎందువల్ల అంటే మంచి అవుతో చెడు అవుతో ఎందుకు మనకి లేనిపోయిన సికాకు, గాలికి పోయే కంప మనం తెచ్చు ఎందుకు పెట్టుకోవాలి అన్నట్టుగా వెనక ముందు వెనక ముందు వెనక ముందు భయపడుతుంటారు. అలాగ భయపడకోకుండా ధైర్యంగా వెళ్ళినట్టుగైతే వీళ్ళకి హండ్రెడ్ శాతం ప్రకారంగా విజయంగా అనేది అవుతుంది. మరి ఒక స్త్రీ నుంచి అదృష్టయోగం అనేది పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట గడియలు, లక్ష్మీ గడియలు, మంచి విధమైన యోగం అనేది ఇలా జాతకంలో అనేది రాబోతున్నాయి. మరి ముఖ్యంగా గురు బలం అనేది వీళ్ళకి తగ్గిన దాని వలన వీళ్ళకి గురు ప్రార్థన అనేది చేయాలి. శ్రీ ఆంజనేయ స్వామి గుడికెళ్ళి నూట ఒక్క తమలపాకుతోని ఆ ఆంజనేయ స్వామికి పూజా కార్యక్రమం చేసి తర్వాత శ్రీ రాఘవేంద్ర స్వామి కానీ, శ్రీ రాఘవేంద్ర స్వామితో పాటు గురువులు, ఏ గురువులైనా సరే మనకి పెద్ద గురువులు అంటారు కదా, గురువులు అంటే ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాల్లో మనకి అన్నిటిని మనకి శక్తిపీఠాలు ఏ మనకు చూపించి మనకి మార్గాన్ని చూపించిన గురువు గారు శృంగేరి పీఠాధిపతి గారు. ఆ విధంగా అలాంటి గురువులు, ఆ గురువుల్ని మీరు పూజించినట్టుగైతే రాఘవేంద్ర స్వామి కానీ, తర్వాత దక్షిణమూర్తి కానీ, ఇలాంటి గురువుల్ని మీరు పూజించినట్టుగైతే గురుబలం అనేది మీకు దక్కుతుంది. ఆ గురుబలం దక్కిన కానించి మీకు అన్ని కష్టాలు అన్ని వైదొలిగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పనులు అనుకున్నా విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలో కూడా మీకు కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనస్సు అంత అనుకూలంగా లేని దానివల్ల ఏ పని మీద దాని మీద ఆలోచన ఎక్కువ పెట్టుకోకుండా, పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అనేట్టుగా వెనక ముందు వెనక ముందు అవుతుంటారు. అలా వెనక ముందు కాకుండా ధైర్యంగా మీరు వెళ్ళండి, తప్పకుండా మీకు విజయవంతం అవుతుంది. కాబట్టి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మొత్తం చూసి అన్ని విషయాలు మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.